హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఒక్క లైక్తో మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మాకు ఒక్క వీడియో చేయడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది. అందుకని మీరు చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఈ రోజు మకర రాశి యొక్క వార ఫలాలు తెలుసుకుందాము. మే ఐదవ తారీఖు నుంచి మే పదకొండవ తారీఖు వరకు జరగబోయేటటువంటి శుభాలు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో మకర రాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాము మనము. ఈ వారం వార ఫలాలు చూసినట్లయితే ఆరోగ్యపరంగా అయితే మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. తేలికపాటి సమస్యలు వస్తాయి, కానీ అవి తొందరగానే పోతాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏవి రావు. వ్యాధులకు కూడా పెద్ద వ్యాధులకైతే గురికారు. శారీరక పరంగా ఇంత ముందు కంటే మాత్రం ఇంకా చాలా బాగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వారం అన్నింటికంటే మీరు ఖర్చులను చాలా అదుపులో ఉంచుకోవాలి. మీరు ఇంటి కోసం షాపింగ్ చేసేటప్పుడు మాత్రం చూసుకొని జాగ్రత్తగా ఖర్చులు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆర్థిక సంక్షోభం ఎదుర్కోకుండా ఉండాలంటే కొంచెం ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఈ సమయంలో గృహ పనితో పాటు ఇతర సామాజిక పనులలో కూడా మరింత తీవ్రంగా పాల్గొంటారు. మరియు మీ కుటుంబ సభ్యులతో తీర్థయాత్రకు కూడా వెళ్ళాలని ఆలోచిస్తుంటారు. ఇది స్వీయ విశ్లేషణ చేయడానికి మీకు అవకాశం ఇస్తుంది. జీవితంలో జరుగుతున్న గందరగోళ పరిస్థితుల మధ్య మీరు ఈ వారం కార్యాలయంలో కొద్దిగా చిరాకు పొందవచ్చు. ఈ కారణంగా మీ సహ ఉద్యోగులతో పోరాటం లేదా వివాదం కూడా సాధ్యమే. అయితే దీనితో మీరు మీ తప్పును ఊహిస్తూ వెంటనే మీ వివాదాన్ని పరిష్కరించుకోవడంలో విజయం సాధిస్తారు. మీరు మంచి లేదా పెద్ద కళాశాలలో చేరేందుకు ఇంటి నుండి దూరంగా ఉండాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మంచి అవకాశాలు లభిస్తాయి మీకు. ఇందుకోసం చాలా మంది విద్యార్థులు తమ ఉపాధ్యాయుల సహకారాలను పొందాల్సి ఉంటుంది. ఈ కాలంలో ఏ కారణం చేతనైనా షార్ట్ కట్స్ తీసుకోకుండా ఉండండి. లేకపోతే మీరు జీవితానికి చింతిస్తుంటారు. చంద్రుని రాశి ప్రకారం కేతువు తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల మీ సహోద్యోగులతో గొడవ లేదా వివాదం కూడా తలెత్తే అవకాశం ఉంది. పరిహారం విషయానికి వచ్చినట్లయితే ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించాలి. ఓం మండాయ నమః అని జపించాలి. ధన్యవాదములు.